గీతా మాతకు చేగవద్గీతకు చేజేలు గీతమాతకు చే భగవద్గీతకు చేజేలు అర్జున విషాద యోగంలో దుఃఖానికి కారణం ఎవరో విషాదమెందుకు కలుగుతున్నదో విషదముగా తెలిపి విశ్వమంతా గీతా మాత కు జేలు భగవద్గీతకు జే జేలు గీత మాత కు జలు భగవద్గీత కుజేజేలు సాంఖ్యయోగంలో నేనెవరో కానిది ఎవరో విషదముగా చెప్పితివమ్మ దుఃఖ స్వరూపము ఆత్మ ఆత్మస్వరూపము నీవని తెలిపిన గీతా మాతకు జేలు భగవద్గీతకు జేలు గీతామాతకు జేలు భగవద్గీతకు జేలు కర్మయోగంలో ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమపదమే నీదవునని విపులముగా తెలిపితివమ్మ విశ్వమంతా నీ గీతామాతకు గీత జేలు భగవద్గీతకు భగవద్గీతకు జేలు గీతామాతకు జేలు భగవద్గీతకు జేలు జ్ఞానయోగంలో జ్ఞానజ్యోతిని వెలిగించి ఆ తిమిరము మిరము తొలగించి ఆత్మభావనతో ఉండడమే జ్ఞాన తపస్సుమని తెలిపితి వమ్మ గీత మాతకు జేలు భగవద్గీతకు జేజేలు గీతా మాతకు జేలు భగవద్గీతకు జేలు కర్మ సన్యాసయోగంలో గోచరమైన దానిని వదిలి అగమ్య మీ సాక్షి చైతన్యమే మేలని మేల నితలిపితి భగవద్గీతకు గీతమాత కుజేజేలు భగవద్గీత కుచేజేలు గీతమాత భగవద్గీతకు భగవద్గీత కుజేజేలు ఆత్మ సంయమన యోగంలో శాంతి శీతోష్ణ దుఃఖములు ఆనంద భావనలతో పరమాత్మలో స్థితమవ్వడమే తెలిపిదివమ్మా మాత గీతామాతకు చే భగవద్గీతకు చేలు గీతమాతకు చే భగవద్గీతకు జేలు జ్ఞాన విజ్ఞాన యోగంలో ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకునేది లేదు ఆ పరమాత్ముని తత్వాన్ని తెలిపితి వం మాత గీతామాతకు జేజేలు భగవద్గీతకు చెలు గీత మాతకు చెలు భగవద్గీతకు చెలు